అమరావతి ప్రారంభోత్సవ వేదికగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీపై ఆంధ్రప్రదేశ్ మంత్రి నారా లోకేష్ చేసిన ప్రశంసల చల్లు ఇప్పుడు సోషల్ మీడియాలో తీవ్ర చర్చనీయాంశమైంది గతంలో బీజేపీతో పొత్తులో లేనప్పుడు మోదీ ప్రభుత్వంపై కేంద్రం ఏపీకి కేటాయిస్తున్న నిధులపై నిప్పులు చెరిగిన లోకేష్ ఇప్పుడు ఏపీకి ప్రధాని అన్ని విధాలా సహకరిస్తున్నారని ఆకాశానికి ఎత్తడంపై నెటిజన్లు పాత వీడియోలను తవ్వి తీస్తూ ట్రోల్ చేస్తున్నారు నిన్న అమరావతిలో జరిగిన కార్యక్రమంలో పాల్గొన్న నారా లోకేష్ ప్రధాని మోదీని ఉద్దేశించి మాట్లాడుతూ ఏపీ కోరిన వరాలను సానుకూలంగా పరిష్కరిస్తున్నారని రాష్ట్ర అభివృద్ధికి కేంద్రం అండగా నిలుస్తుందని కొనియాడారు మోదీని వంద పాకిస్తాన్లకు సమాధానం చెప్పే మిసైలంటూ అభివర్ణించడం విశేషం ఈ వ్యాఖ్యలు సభలో చప్పట్ల మోత మోగించినా బయట మాత్రం భిన్నమైన చర్చకు దారితీశాయి అయితే సరిగ్గా ఇదే నారా లోకేష్ గతంలో బీజేపీతో తెలుగుదేశం పార్టీ పొత్తులో లేని సమయంలో మోదీ ప్రభుత్వంపై తీవ్ర విమర్శలు గుప్పించారు ఏపీకి ప్రత్యేక హోదా ఇవ్వలేదని పోలవరం ప్రాజెక్టుకు నిధులు మంజూరు చేయడంలో జాప్యం చేస్తున్నారని రైల్వే జోన్ ఏర్పాటు హామీని విస్మరించారని తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు పరిశ్రమలు రాకుండా కేంద్రం అడ్డుపడుతోందని కూడా ఆరోపణలు చేశారు అప్పట్లో మోదీని బీజేపీని లక్ష్యంగా చేసుకుని లోకేష్ చేసిన వ్యాఖ్యలకు సంబంధించిన వీడియోలు వార్తా కథనాలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి తాజాగా అమరావతి వేదికగా లోకేష్ చేసిన వ్యాఖ్యలకు గతలో ఆయన చేసిన విమర్శలకు మధ్య ఉన్న పొంతనలేమిని ఎత్తి చూపుతూ నెటిజన్లు నారావారి నటవారసుడు అంటూ ట్రోల్ చేస్తున్నారు రాజకీయ అవసరాల కోసం మాట ఎలా మారుతుందో లోకేష్ వ్యాఖ్యల నిదర్శనమని కామెంట్లు చేస్తున్నారు కౌంటర్లకు ఎన్కౌంటర్లు అంటూ ఆయన పాత వీడియోలను షేర్ చేస్తూ యంగ్ అస్త్రాలు సంధిస్తున్నారు నమో గారికి ఆంధ్రప్రదేశ్ అన్న అమరావతి అన్నా ఎంతో ప్రేమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు తెలుగు జాతి మీద దాడి చేస్తున్నారు రాష్ట్రంలో రాకుండా ప్రయత్నిస్తున్నారు అడిగిన అన్ని కోరికలు తీర్చుకుంటేనే వస్తున్నారు ఇచ్చారండి ప్రత్యేక హోదా ఇచ్చారా విభజన చట్టంలో పద్దెనిమిది ఆమె స్పష్టత ఇచ్చారా రైల్వే జోన్ ఇచ్చారా కడప ఉక్కు ఫ్యాక్టరీ ఇచ్చారా రాజధాని మిధులు ఇచ్చారా నాకు తెలిసినంత వరకు ఏ రాష్ట్రాన్ని కూడా గౌరవ ముఖ్యమంత్రి ప్రధానమంత్రి గారు ఇన్నిసార్లు వెళ్ళింది లేదు దానికి నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ కలిసి కట్టుగా నిలదీస్తున్నాం ప్రధానమంత్రి గారిని ఎందుకు మీరు మాకు అన్యాయం చేసి రోజు ఈ ముఖంతో వస్తున్నారు మా దగ్గరికి నేనే బెటర్ రా కాస్త వెనకం ముందు ఆలోచిస్తున్నాను నువ్వేంట్రా ఏకం గేట్లు ఎత్తేస్తున్నా ఏం క్యారెక్టర్